Andhra Pradesh skill development corporation కుంభకోణం పైన ఈ నెల 29న Vijayawada ఏసీబీ కోర్టులో ఒక ముఖ్యమైన సన్నివేశం చోటు చేసుకోబోతుంది. ఆ సన్నివేశం ఏమిటి అంటే, ఈ కుంభకోణంలో నిందితుడైన చంద్రకాంత్ షా, శిరీష్ చంద్రకాంత్ షా అనే నిందితుడు తను అప్రూవర్గా మారాడు. తను అప్రూవర్గా మారడానికి అనుమతించాలని కోరుతూ ఏసీబీ కోర్టులో ఆయన పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ పైన ఏసీబీ కోర్టులో ఆ పిటిషన్పై విచారణ ప్రారంభమైనప్పుడు కోర్టుకు ఇప్పటిదాకా సిఐడి సమర్పించిన డాక్యుమెంట్లు తమకు అందజేయాలని Chandrababu నాయుడు తరపు న్యాయవాదులు కోరారు. అయితే దానిపైన అంటే డాక్యుమెంట్స్ కావాలని కోరుతున్న దానిపైన పిటిషన్ వేసుకోవాల్సిందిగా Chandrababu నాయుడు తరపు న్యాయవాదులను ఏసీబీ కోర్టు ఆదేశించింది. దాంతోపాటు ఈ చంద్రకాంత్ షా వాంగ్మూలాన్ని నమోదు చేసే తేదీని కూడా ఏసీబీ కోర్టు ఖరారు చేసింది. ఈ నెల 29న చంద్రకాంత్ షా తన వాంగ్మూలాన్ని కోర్టులో ఇవ్వబోతున్నాడు. కోర్టులో ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేస్తారు. చంద్రకాంత్ షా ఇప్పటిదాకా చెబుతూ వస్తున్నది ఏమిటంటే, చంద్రకాంత్ షా ఇప్పటికే సిఐడికి మొత్తం చెప్పాడు, సిఐడి అధికారులకు ఇచ్చాడు, అంటే రిపోర్ట్ ఇచ్చాడు, అంటే ఆయన స్టేట్మెంట్ని సిఐడి వాళ్ళు తీసుకున్నారు. సో ఇప్పుడు ఏసీబీ కోర్టులో ఆయన యాజ్ ఏ అప్రూవర్గా మొత్తం విషయాలను చెప్పవలసి ఉంది. అయితే ఇప్పటికే చంద్రకాంత్ షా చెప్పిన కొన్ని విషయాలు నేను చెప్తాను. ఆయన చెప్పింది ఏంటంటే, బోగస్ ఇన్వాయిస్లతో మొత్తంగా ఈ కుంభకోణంలో నిధులను కాజేశారని ఆయన చెప్పేశాడు చంద్రకాంత్ షా. చంద్రకాంత్ షా ఏంటంటే అప్రూవర్గా మారుతున్న కారణంగా ఆయన ఈ కేసులో ప్రధాన సాక్షిగా కూడా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ స్కిల్ స్కామ్కు సంబంధించి ఈ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జరిగిన కుంభకోణంగా చెబుతున్న స్కిల్ స్కామ్లో జరిగింది ఏమిటంటే, Chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితుడుగా భావిస్తున్న యోగేష్ గుప్తా, ఆయన యోగేష్ గుప్తా ఈ కేసులో, స్కిల్ స్కామ్ కేసులో A22గా ఉన్నాడు, 22వ నిందితుడుగా ఉన్నాడు. యోగేష్ గుప్తా ఈ స్కామ్లో నిధుల తరలింపు వ్యవహారంలో కీలక పాత్ర పోషించినట్టుగా చంద్రకాంత్ షా సిఐడికి తెలియజేశాడు. అలాగే ఈ కేసులోనే A22గా ఉన్న సావన్ కుమార్ జజు అనే వ్యక్తితో కలిసి యోగేష్ గుప్తా తనను సంప్రదించినట్టు, ఎప్పుడు 2016లో తనను సంప్రదించినట్టుగా చంద్రకాంత్ షా చెప్పారు. చంద్రకాంత్ షా ఎవరు అంటే ఢిల్లీకి సంబంధించి అంటే ఏసీఐ అనే కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే, ఏసీఐ కంపెనీ తరపున స్కిల్లర్ కంపెనీ అనేది ఒకటి ఉంది. ఆ కంపెనీకి అట్లాగే డిజైన్ టెక్ కంపెనీకి, ఆ రెండు కంపెనీలకు బోగస్ ఇన్వాయిస్ ఇవ్వవలసిందిగా తెలుగుదేశం హయాంలో అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆదేశాలు వెళ్ళాయి. దాంతో అంటే యోగేష్ గుప్తా అలాగే ఈ సావన్ కుమార్ జజు ఇద్దరూ కలిసి ఇక్కడి నుంచి, అంటే అప్పటి Chandrababu నాయుడు సీఎంఓ నుంచి మొత్తం వీళ్ళంతా కూడా ఒక జట్టుగా ఏర్పడి స్కామ్కు పాల్పడ్డారనేది చంద్రకాంత్ షా ఆరోపణ. అంటే అతను చెప్తున్న విషయాలు. అందులో ఏంటంటే స్కిల్లర్ కంపెనీకి ఈ ఏసీఐ కంపెనీ నుంచి 18 బోగస్ ఇన్వాయిస్లు ఇచ్చారు. తర్వాత డిజైన్ టెక్ అని పూణేకు సంబంధించిన ఒక కంపెనీకి 2 బోగస్ ఇన్వాయిస్లు ఇచ్చారు. 18 + 2 20 బోగస్ ఇన్వాయిస్ల ద్వారా మొత్తం 65 కోట్ల రూపాయలను కొల్లగొట్టారు. ఈ 65 కోట్ల రూపాయలు ముందుగా ఏసీఐకి ఖాతాలోకి వెళ్ళాయి. యోగేష్ గుప్తా సూచనల మేరకు ఆ అమౌంట్ని మళ్ళీ అంటే డొల్ల కంపెనీలకు పంపించే వ్యవహారాన్ని తాను చూసినట్టుగా, తాను సూపర్వైజ్ చేసినట్టుగా కూడా చంద్రకాంత్ షా స్వయంగా తెలియజేశాడు. అయితే ఆ నిధులను ఈ డొల్ల కంపెనీలు అంటే షెల్ కంపెనీలు అంటాం, కంపెనీలే ఉండవు, జస్ట్ సూట్ కేస్ కంపెనీలు అంటాం, డొల్ల కంపెనీలు అంటాం, రకరకాల భాష వాడుతుంటాం. డొల్ల కంపెనీలకు పంపించవలసిందిగా సావన్ కుమార్ జజు చెప్పిన ప్రకారం తాను పంపించినట్టుగా అతను చెప్తున్నాడు. ఎవరు? చంద్రకాంత్ షా చెప్తున్నాడు, అప్రూవర్ చెప్తున్నాడు. అయితే ఈ 65 కోట్లు తిరిగి తిరిగి ఈ షెల్ కంపెనీలు, ఖాతాలు ఇవన్నీ తిరుగుతూ తిరుగుతూ చివరికి ఎక్కడికి రూటింగ్ అయ్యాయంటే తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి చేరాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఖాతాలో చేరినట్టుగా ఆధారాలను ఆల్రెడీ సిఐడి గుర్తించింది. ఆ ఆధారాలన్నింటినీ కూడా ఆల్రెడీ ఏసీబీ కోర్టులో సమర్పించింది. అవే ఆధారాలను హైకోర్టులో కూడా ఈ సిఐడి సమర్పించిన విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు చంద్రకాంత్ షా వాంగ్మూలం అత్యంత కీలకం కాబోతుంది కనుక, అంటే Chandrababu నాయుడు గారు ఈ కేసులో ఎటువంటి పాత్ర ఉంది, Chandrababu నాయుడు గారి పాత్ర ఏమిటి? సరే, ఆయన దాదాపు 13 చోట్ల సంతకాలు చేశారు, అవన్నీ కూడా గతంలో చాలాసార్లు మనం మీడియాలో చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఈ కేసులో, కుంభకోణం కేసులో, కుంభకోణం వాల్యూమ్ మనకు తెలుసు, 371 కోట్ల కుంభకోణం. ఈ 371 కోట్లలో 65 కోట్లకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ వివరాలు చంద్రకాంత్ షా దగ్గర మొత్తం ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. ఆయన వాంగ్మూలాన్ని ఏదో రకంగా అడ్డుకోవడానికి, ఆయన వాంగ్మూలం ఇవ్వకుండా చేయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారు, Chandrababu నాయుడు గారి న్యాయవాదులు ప్రయత్నిస్తున్నారు.
కానీ ఏసీబీ కోర్టు అందుకే వాళ్లను పిటిషన్ వేసుకోవాల్సిందిగా కోరింది. ఏం పిటిషన్ అంటే, సిఐడి ఇప్పటిదాకా జరిపిన దర్యాప్తు, అట్లాగే కోర్టుకు సమర్పించిన ఇతర డాక్యుమెంట్స్ అవన్నీ కూడా కావాలని, ఆ సమర్పించిన డాక్యుమెంట్స్ కావాలని వాళ్ళు కోరడం వల్ల ఆ మేరకు పిటిషన్ వేయవలసిందిగా Chandrababu నాయుడు గారి న్యాయవాదులను కోర్టు కోరడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మొత్తంగా ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాము, చంద్రకాంత్ షా వాంగ్మూలం అత్యంత కీలకం. Chandrababu నాయుడు ఈ కేసులో దోషియా నిర్దోషియా అని తేల్చడానికి సంబంధించి, అంటే ఇప్పటికే ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్న కారణంగానే Chandrababu నాయుడు గారిని ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడం, ఆయన 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండడం, ఆ తర్వాత హైకోర్టు ఇచ్చిన బెయిల్ పైన బయటకు రావడం జరిగిపోయాయి. హైకోర్టు Chandrababu నాయుడు గారికి బెయిల్ ఇవ్వడాన్ని కూడా సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక పిటిషన్ దాఖలు చేసింది. సో ఆ పిటిషన్ కూడా విచారణకు రాబోతోంది. ఇక ఇప్పుడు చంద్రకాంత్ షా ఈ కుంభకోణంలో అప్రూవర్గా మారి ఆయన ఇచ్చే స్టేట్మెంట్ని ఆధారం చేసుకొని ఈ కేసు మరింత ముందుకు సాగే అవకాశం ఉంటుంది. సో అప్పుడు Chandrababu నాయుడు గారు నిజంగానే ఈ ఈ ఈ స్కామ్లో ఆయన రోల్ ఉన్నట్టు ధృవీకరించడం సాధ్యమైతే, అంటే ధృవీకరణ జరిగితే ఆయన బెయిలు ఆటోమేటిక్గా రద్దయ్యే అవకాశం ఉన్నట్టు న్యాయ నిపుణులు చెప్తున్నారు. Thank you very much.